నీ ద్వారానే యెరూషలేములో ఉన్నటువంటి ప్రజల జీవితాలను నిర్మించాలని ఆశపడుతున్నాను, అందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావా అని దేవుడు నెహెమ్యాతో మాట్లాడాడు. వినండి, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువా అనేక మంది సువార్త వినులాగున చేయి ప్రభువా, అనేక మంది రక్షింపబడులాగున చేయి ప్రభువా అని నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు బహుశా ప్రభు నీకు చెప్తున్నాడేమో, నీ ద్వారానే అనేక మంది రక్షణలోకి నడిపించాలని ఆశపడుతున్నాను, సువార్త అనేక మందికి అందాలి అని ప్రార్థన చేస్తున్నావు, నీ ద్వారానే సువార్త అనేక మంది వినులాగున నిన్ను ఆశీర్వదించాలి, నిన్ను వాడుకోవాలి అని నేను ఆశిస్తున్నా, అందుకు సిద్ధమేనా అని దేవుడు నీతో మాట్లాడితే నీ సమాధానం ఏమిటి? నెహెమ్యా, యెరూషలేము పట్టణము తగలబడిపోయింది, గోడలేమో అస్తవ్యస్తంగా ఉన్నాయి, గుమ్మాలేమో కాల్చివేయబడినాయి, ప్రజల జీవితం ఏమో దుర్భరంగా ఉంది, దానికోసం భారంతో వేదంతో ప్రార్థన చేస్తున్నావు, ప్రభు ఏదో ఒకటి చేసి ఆ ప్రజల జీవితాలను బాగు చేయమంటున్నావు, యెరూషలేమును నిర్మించాలని ఆశపడుతున్నావు, అయితే నీ ద్వారా నేను చేయాలని ఆశపడుతున్నా, అందుకు నువ్వు సిద్ధమేనా? దేవుడు మాట్లాడినప్పుడు ప్రభా ప్రభా నిన్ను నిన్ను చేయమంటున్నాను కానీ నా జోలికి మాత్రం రావద్దు ప్రభు అన్నాడంటారా? లేదండి. ప్రభా నా ద్వారానే యెరూషలేము పట్టణాన్ని నువ్వు నిర్మించాలని, నా ద్వారానే ఆ ప్రజల జీవితాలను బాగు చేయాలని అని ఒకవేళ నువ్వు ఆశిస్తున్నట్లయితే నేను సిద్ధంగా ఉన్న సమస్తాన్ని విడిచిపెట్టి నీ చిత్తము చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా, నన్నేం చేయమంటావు? దేవుడు చెప్పాడు, నువ్వు చేస్తున్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి ఏ పట్టణం అయితే బాగుండాలని, ఏ ప్రజలైతే బాగుండాలని చెప్పి నువ్వు ఆశపడుతున్నావో ఆ పట్టణానికి బయలుదేరు. ప్రభువా నేను బయలుదేరుతాను, కానీ ఏ రాజు కింద అయితే నేను పనిచేస్తున్నానో ఆ రాజుకు ఒక మాట చెప్పు ప్రభువా అని చెప్పి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత రాజు దగ్గరకు నెహెమ్యా వెళ్ళినప్పుడు తాను చేసిన ప్రార్థన ప్రభావం వల్ల తన మనసంతా కూడా వేదంతో ఉంది. ఎందుకంటే యెరూషలేము పట్టణ పరిస్థితులు బాలేదు, ప్రజల పరిస్థితులు బాలేదు కాబట్టి తను వేదంతో ఉన్నాడు. కాబట్టి రాజు దగ్గరకు వెళ్ళినప్పుడు రాజు పసిగట్టేశాడు. నెహెమ్యా, ఎందుకు నువ్వు దుఃఖంగా ఉన్నావు అని సూటిగా ప్రశ్నించినప్పుడు, అంతకుముందు ఎన్నడును, ఆ మాట చదివారా? మొదటి వచనం చివరి లైన్, అంతకు పూర్వము నేను ఎన్నడును అతని ఎదుట విచారముగా ఉండలేదు. కాగా రాజు అంటున్నాడు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి? నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినదని రాను నాతో అనగా నేను మిగుల భయపడి రాజు చిరంజీవి అగునుగాక, నా పితరులు సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖముఖము లేకపోవునా అని రాజుతో మనవి చేయగా లేక అనగా, మళ్ళా మీకు జ్ఞాపకం చేస్తున్నా, తాను యెరూషలేము అనే పట్టణం గురించి కనీసం ప్రస్తావన చేయలే. సహోదరి సహోదరులు, దేవుడు మనం జ్ఞానం కలిగి జీవించాలని ఆశపడుతున్నాడు. నా జ్ఞానులు జ్ఞానము లేక నశించిపోతున్నారు అని ఒక చోట రాయబడి ఉంది. దేవుని బిడ్డలమైన మనము తెలివి తక్కువ వారిగా ఉండడానికి వీల్లేదు, బుర్ర తక్కువ వాళ్ళగా ఉండడానికి వీల్లేదు. జ్ఞానం కలిగి జీవించాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. యెరూషలేము పట్టణమును గూర్చి గతంలో వారి గ్రంథాల్లో రాయబడింది, యెరూషలేము పట్టణ పట్టణము నిర్మించబడ్డానికి వీల్లేదు. ఒకవేళ యెరూషలేము పట్టణం నిర్మించబడినట్లయితే ఆ పట్టణం నిర్మించబడిన తర్వాత ప్రజలు పన్నులు చెల్లించడం మానేస్తారు, సుంకం చెల్లించడం మానేస్తారు, ఆ ప్రజలు తిరుగుబాటు చేసే ప్రజలు అని చెప్పి గతంలో కంప్లైంట్ రేజ్ చేయబడింది, కంప్లైంట్ ఇవ్వబడింది. ప్రతిఫలంగా యెరూషలేములో నిర్మించబడుతున్న మందిరం సుమారు ఇరవై సంవత్సరాల వరకు కట్టబడలేదు, ఆటంకపరచబడింది. కాబట్టి చాలా తెలివిగా ఆ పట్టణం గురించి మాత్రం ప్రస్తావించకుండా తెలివిగా ఏమన్నాడంటే, నా పితరులు సమాధులుండు పట్టణము తగలబడిపోయిందయ్యా, గుమ్మాలు కాల్చేశారయ్యా, దుఃఖం లేకుండా ఎలా ఉంటాను అని అంటే అర్థం చేసుకున్నాడు రాజు. తన మనసులో ఏదో ఉంది, ఏం కోరుతున్నావు, ఏం ఆశిస్తున్నావు అని ఖచ్చితంగా రాజు నెహెమ్యాతో అన్నప్పుడు చక్కని మాటను చూద్దాం రండి. అప్పుడు రాజు ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావు అని నన్ను అడుగగా, నేను ఆకాశం అందలి దేవునికి ప్రార్థన చేసి, రాజు ఎదుట ఉన్నాడు, రాజు మాట్లాడుతున్నాడు, తను మాట్లాడుతూ ఉన్నారు, వీళ్ళిద్దరి మధ్య సంభాషణ జరుగుతుంది. అలా సంభాషణ జరుగుతున్న సమయంలో సడన్గా రాజు అన్నాడు, నీకేం కావాలో కోరుకో అన్నాడు. వెంటనే నోరు తెరిచి నెహెమ్యా ఏమేమి కావాలో కోరుకోలా. తన మనస్సులో ఏం చేశాడో తెలుసా అండి? ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన స్థలము ఎక్కడో చెప్పండి? రాజు నివసించే ప్యాలెస్. అనగా నీ జీవితంలో ప్రార్థన చేయాలి అని మనసులో కోరిక పుట్టినట్లయితే నువ్వు ఎక్కడైనా ప్రార్థన చేయొచ్చు. ఆటోలో కూర్చుని ప్రయాణం చేస్తున్నావా? ప్రార్థన చేయొచ్చు. బైక్ మీద వెళ్తున్నావా? ప్రార్థన చేయొచ్చు. ఆఫీసులో పనిచేసుకుంటున్నావా? మనసులో ప్రార్థన చేయొచ్చు. అనగా నువ్వు ఎక్కడున్నప్పటికీ, ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ప్రార్థన చేయొచ్చు. ప్రార్థించిన స్థలము రాజు నివసించే ప్యాలెస్. అయినా నెహెమ్యా ప్రార్థన చేశాడు. రెండు, ప్రార్థించిన సమయం ఎంతసేపు ప్రార్థన చేశాడు? రాజు మాట్లాడుతూ ఉన్నాడు, తను మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోపల రాజు అన్నాడు, ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావు అన్నాడు. ఈ మాటకు వెంటనే సమాధానం చెప్పేసేయాలి. ఆ సమాధానం చెప్పే లోపట ఏం చేశాడట? ప్రార్థన చేశాడు. ప్రభువా నాకు జ్ఞానాన్ని ప్రభువా. మరి ఏమని ప్రార్థన చేశాడు? క్షణం చిటికలో ప్రార్థన, చిన్న ప్రార్థన. ఎస్, నువ్వు రహస్యంగా చేసేటటువంటి సుదీర్ఘమైన ప్రార్థనలు ఏం చేస్తాయో తెలుసా? బహిరంగంగా ఉన్నప్పుడు చిన్న చిన్న ప్రార్థన నువ్వు చేసినా సరే అవి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. ఎప్పుడు ఎప్పుడు నువ్వు రహస్యంగా ఉన్నప్పుడు చేసే సుదీర్ఘమైన ప్రార్థనలు బహిరంగంగా నువ్వు చేసే చిన్న ప్రార్థనలకు ఆధారం అవుతాయి, శ్రేష్టమైన జవాబులు ఇస్తాయి. మర్చిపోకండి, ఇప్పుడు చేస్తున్న చిన్న ప్రార్థన వెనుక ఎన్ని నెలల ప్రార్థన ఉందో తెలుసా మీకు? సుమారు నాలుగు నెలల ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి, కన్నీటి ప్రార్థనలు ఉన్నాయి. నువ్వు చిన్న ప్రార్థన చేసినప్పుడు వెంటనే జవాబు రావాలంటే నీ వెనుక సుదీర్ఘమైన ప్రార్థనా జీవితము అత్యవసరం. మర్చిపోకండి. నీ సన్నిధిలో ఉన్న ఫలానా మమ్మల్ని మీ చేతికి అప్పగిస్తున్నావు నాయన, నన్ను నీ చేతికి అప్పగిస్తున్నావయ్యా రాజా. ప్రతిదినం ఏదో ఒక పనితోనే మా రోజు ప్రారంభిస్తున్నాం. ఆ పని విషయంలో మేము ప్రణాళిక కలిగి ఉండాలి. ఎలా పడితే అలా చేయడానికి, ఎలా పడితే అలా ఆలోచించడానికి, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళడానికి నాయనా అది నీ దృష్టిలో అది అనుకూలం కాదు. ఆరు రోజుల్లో పని పూర్తి చేసిన దేవుడవు, ఏడో రోజు విశ్రాంతి తీసుకున్న దేవుడవు. అలాగే మా జీవితంలో ఏ పని అయితే నువ్వు ఇస్తున్నావో దానికి ఒక ప్రణాళిక ఉండాలి. ఆ ప్రణాళిక ప్రకారమే పనిని పూర్తి చేయగలగాలి. అలా చేసినప్పుడే నీ దృష్టిలో నాయన మేము నమ్మకస్తులుగా ఉంటాం. మా ప్రార్థనకు సమృద్ధి అయిన జవాబు నువ్వు ఇస్తావు నాయన. నీ దృష్టిలో నమ్మకంగా జీవించి కృపా ధన్యత మాకు దయచేయమని యేసయ్య పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.